Hello friends, welcome to my channel. Friends, eKYC update కాలేదు, మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళి ekyc update చేసుకోండి అనే మెసేజ్ అయితే ఈ మధ్యన సర్క్యులేట్ అవుతుందండి. చాలా మందికి అయితే ekyc update కాలేదనేసి gsws శాఖ వారు అయితే మెసేజెస్ పంపిస్తున్నారు. అయితే చాలా మంది మిత్రులు అడుగుతున్నారు ఏంటంటే, ekyc update చేసుకుంటారు, మేము సచివాలయంకి వెళ్ళి అప్డేట్ చేసుకోవాలా, మరి ఇంకా ఏదైనా ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఏమైనా ఉందా అని అడిగారు. అయితే ఆల్టర్నేటివ్ ఆప్షన్ అయితే ఉందండి. ఇదేంటంటే మీరే మీ మొబైల్లో సొంతంగా ekyc అయితే అప్డేట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది మీ వీడియోలో ఒక త్రీ స్టెప్స్ చెప్పాను. ఆ విధంగా మీరు పాటిస్తే మీరు మీ సొంతంగానే ekyc update చేసుకోగలరు. అయితే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్టు మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఇది తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చేరుతుంది. ఎక్కువ మంది కూడా మీరు షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఈ ekyc ఎలా చేయాలనే లింక్ అయితే ప్రొవైడ్ చేశానండి. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు నేను చెప్పిన కొన్ని స్టెప్స్ పాటిస్తే మీరు మీకు మీరుగానే సొంతంగా ekyc update చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి సిటిజన్ కూడా ekyc అనేది తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాలండి. గవర్నమెంట్ నుంచి ఏ సర్వీస్ అయినా ఏ పథకమైనా కావాలని ఉంటే కంపల్సరిగా మీ అందరూ కూడా ఈకేవైసీలో పెండింగ్ ఉండకూడదండి. అందరూ కూడా ekyc ఎస్ అనే ఉండాలి. అంటే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ekyc update చేసుకోండి. అయితే ఏ విధంగా చూద్దాం. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే పై విధంగా చూపిస్తుంది. అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ ఒక క్యాప్చా కోడ్ ఇస్తారు. ఆ కోడ్ ఎంటర్ చేసి ఏం చేయాలి, వెరిఫై ఓటీపీ మీద సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది. అది ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. ఓటీపీ అవి ఎంటర్ చేశాక మనకి మీ ఆధార్ నెంబర్ చూపిస్తుంది. అక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ మీకు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేస్తే అప్పుడు ఏమంటుందంటే are you sure want to verify O T P అనే ఆప్షన్ అయితే మనకు కనిపిస్తుంది. దాని మీద మనం ఓకే చేసామంటే మన యొక్క డేటా అనేది అది ఆ విధంగా షో అవుతుంది. ఇక్కడ వేరే వాళ్ళ డేటా కాబట్టి బ్లర్ చేస్తాను. అక్కడ ఏమని చూపిస్తుంది, your eKYC successfully done అని అయితే చూపిస్తుంది. అంటే దాని మీద ఓకే చేసేస్తే మన యొక్క ekyc అనేది కంప్లీట్ అయిపోతుంది. మీ ఆధార్లో ఉన్న డేటా అనేది gsws అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి రికార్డులో అయితే అప్డేట్ అయితే అవుతుంది. దీంతో మీకు ఏ సర్వీస్ అయినా ఏ పథకమైనా గవర్నమెంట్ నుంచి వచ్చేటకు మీరు అర్హత సాధిస్తారు. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి, వాటికి సొల్యూషన్ అయితే చెప్తాం. Thank you.